With update చూస్తే మంచిర్యాల చెన్నూరు మున్సిపల్ కౌన్సిల్లో రగడ నెలకొంది. వీడ్కోలు సభలో Congress BRS నాయకుల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. నియోజకవర్గంలో వలస నేతలు గెలిచారు తప్ప స్థానికులు ఎవరు కూడా గెలవలేదని Congress నేత మూల రాజిరెడ్డి అన్నారు. ఆ వ్యాఖ్యలను BRS నాయకులు వ్యతిరేకించారు. నేతల మధ్య తీవ్ర వాగ్వాదం నెలకొనడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. రైట్, ఇక సిచ్యువేషన్పై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. Chandrasekhar.
Okay, thank you Chandu. ఏదైతే ఈ రోజు జరిగిన మున్సిపల్ కౌన్సిలర్ల వీడ్కోలు సభలో అయితే గందరగోళం తలెత్తిందని చెప్పొచ్చు. గతంలో ఎన్నడూ లేని విధంగా అయితే ఇక్కడ రసబసగా మారిందని చెప్పొచ్చు. ఒకరిపై ఒకరు మాటల యుద్ధం అయితే చేసుకున్నారు. ఇటు Congress ఉన్న BRS నాయకుల మధ్యలో అయితే మాటల యుద్ధం జరిగింది. ఏదైతే గతంలో ఎన్నడూ లేని విధంగా, ఎక్కడ లేని విధంగా వలస ఎమ్మెల్యేలు ఇక్కడ వచ్చి పాలన చేస్తున్నారని ఇటు మాజీ జెడ్పీ వైస్ చైర్మన్ మూల రాజిరెడ్డి చేసిన వ్యాఖ్యలు అయితే తీవ్రంగా కలకలం రేపింది. దీనిపై ఇటు Congress నేత BRS నేతలకు ఇటు Congress మధ్య అయితే మాటల యుద్ధం నడిచింది. అక్కడ ఆ వీడ్కోలు సమావేశంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మాజీ ఎమ్మెల్సీ పురాణం సతీష్ కూడా అక్కడే ఉన్నారు. ఏది ఏమైనా కూడా ఇలాంటి చర్చలు జరగడం పట్ల అయితే అక్కడ ఉన్న నాయకులకు కానీ అక్కడ ఉన్న కౌన్సిలర్ కానీ తీవ్ర వాగ్విధానం చేసుకుని పురాణం సతీష్ ఈ వాదనలు సర్ది చెప్పి వీడ్కోలు సమావేశంలో మళ్ళీ పునరా ఆలోచన కాకుండా అదే రోజు అక్కడ సమావేశాలు ఏర్పాటు చేసి వారికి వీడ్కోలు సమా సభలు అయితే ఏర్పాటు చేశారు. ఇలా చర్చలు ఒకరిపై ఒకరు మాటల యుద్ధం చేసుకోవడం సరికాదని ఇటు పురాణం సతీష్ అయితే పేర్కొన్నారు. అందరూ కలిసికట్టుగా చేయాలి, మాటలతో కాటు పాటు కాకుండా ఇక్కడ మన పట్టణాన్ని అభివృద్ధి చేసే విధంగా అందరూ తోడ్పడాలి అని అక్కడ ఉన్న మా ఎమ్మెల్సీ పురాణం సతీష్ అయితే చెప్పడంతో అయితే అక్కడ ఉన్న నాయకులకు సర్దుమణిగారు. దానిపై అయితే ఇప్పటికీ ఇటు అధిష్టానం కూడా దీనిపైన కొంచెం సీరియస్ గా ఉన్నది.
Right
ఇటు BRS నాయకులు కూడా కొంచెం సీరియస్ గా ఉన్నట్టు తెలుస్తుంది.
right Chandrasekhar, thank you.
ఇదంతా మాట్లాడితే వేరే ఉంటుంది మరి. ఇదంతా మాట్లాడడానికి ఏం లేదు.
అప్పుడు పాలకవర్గంలో మేము పెట్టినాం. దురదృష్టవశాత్తు బాలకృష్ణ ఓడిపోయిండు. ఓడిపోయిన తర్వాత కోటి రూపాయలు అనేది శాంక్షన్ అయింది. అక్కడ పదిహేను లక్షల రూపాయలు చెక్ ఇచ్చినాం, ఇద్దరికి ఇచ్చినాం. ఆర్డీఓ ఆఫీస్ లో ఇచ్చేసినాం. ఇద్దరి ఇద్దరిని కూడా అక్కడ మేము చేర్చుకున్నాం. చేర్చుకున్న తర్వాత అది అసలు వాళ్ళిద్దరిని చేర్చుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ఆయన మళ్ళీ మా దగ్గరికి వచ్చి ఇద్దరిని చేర్చుకొని మాకు జీవనోపాధి ఉంటుంది అన్న వాళ్ళు చేర్చుకున్నాం.
ఏ రమేష్, మీరు అన్న నిన్న ఒకటి తీసేసిన వల్ల మీకు దుఃఖం వచ్చింది. మరి తీసేయకపోతే రోడ్డు ఎందుకు తిరుగుతున్నారు మరి?
అదే కమిషనర్ మేము అడిగినాం.
ఎవరు తీసేసి మీకెందుకు రేషం? మీకెందుకు రేషం వచ్చింది? నేను కమిషనర్ మన్నా మళ్ళీ మళ్ళీ కమిషనర్ ఎందుకు వస్తున్నాడు?
మీరు కమిషనర్ అడుగు,
కమిషనరే కదా నేను, నేను అందరు కమిషనరే కదా. మీరు ఇదంతా మాట్లాడితే వేరే ఉంటుంది మరి. ఇదంతా మాట్లాడడానికి ఏం లేదు.